జనాభా ప్రాతిపదికన న్యాయంగా యాదవులకు దక్కాల్సిన హక్కులను సాధించుకునే వరకు యాదవులందరం కలిసికట్టుగా ఉద్యమిద్దామని యాదవ సంఘం అడక్ కమిటీ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్, జిల్లా సలహాదారు తోట్ల చిన్నయ్య యాదవ్, ఇన్ఛార్జీలు తిప్పనేని రవి యాదవ్, అంకం శంకర్ యాదవ్, గుండెల నాగేష్ యాదవ్ అన్నారు. మంగళవారం జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని మేడిపల్లి గ్రామంలో గ్రామ యాదవ సంఘ సమావేశం నిర్వహించి సభ్యత్వాల ద్వారా సంఘ బలోపేతం, యాదవుల సమస్యల పరిష్కారం, హక్కుల సాధన తదితర విషయాలు చర్చించి పలు నిర్ణయాలు తీసుకున్నారు. అనంతరం గ్రామ సంఘ సభ్యులు మొత్తం సభ్యత్వం తీసుకోగా జిల్లా కార్యవర్గ సభ్యులతో కలిసి సభ్యత్వ రసీదులను జిల్లా హడక్ కమిటీ అధ్యక్షులు గనవేని మల్లేష్ యాదవ్ అందించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్ద మనుషులు సభ్యులు గుండెల జలంధర్ యాదవ్, పతంగి రాజేందర్ యాదవ్, బైరి రమేష్ యాదవ్, పంచతి జలంధర్ యాదవ్, శివయ్య యాదవ్, సంజీవ్ యాదవ్, దశరథం యాదవ్, భూమేష్ యాదవ్, స్వప్న యాదవ్, నవ్య యాదవ్, లత యాదవ్, రాధ యాదవ్, శేఖర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, ఐక్యత. అందరికి నమస్తే అమ్మ, అందరికి నమస్తే అన్న. నా పేరు గణేష్ మల్లేష్ యాదవ్, మరి మాదాపురం మండలం రేవడ గ్రామం. ఇలా ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలా జగిత్యాల జిల్లాలో యాదవుల అనే కులం చాలా వెనుకబడిపోయి ఉన్నాం. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా యాదవులు రెండవ స్థానం, జగిత్యాల కూడా రెండవ స్థానం. కానీ ఆ విధమైనటువంటి గుర్తింపు కానీ, ఆ విధమైనటువంటి హక్కులు కానీ మనకు లేవు. ఇలా అత్యధిక జనాభా ఉన్నటువంటి కులాలలో మన కులం రెండో స్థానం ఉన్నాం. మనకంటే తక్కువ జనాభా ఉన్న కులాలు చాలా ఉన్నాయి. కానీ మనకంటే ఎక్కువ ప్రయోజనం వస్తుంది వాళ్ళకి, మనకంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది గవర్నమెంట్ కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజకీయ పార్టీ నాయకులు కానీ. ఎందుకు ఇస్తున్నారంటే ఇలా జగిత్యాల జిల్లాలో మన సంఘం బలోపేతంగా లేదు. ఇలా ఒక పద్మశాలి సంఘం ఉంటుంది, ఒక వెల్మ సంఘం ఉంటుంది, ఒక ముదిరాజ్ సంఘం ఉంటుంది, ఒక రెడ్డి సంఘం ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఇలా జగిత్యాల జిల్లాలో వాళ్ళ సంఘాలను వాళ్ళ సంఘ కులాస్తుల ఓటింగ్ ద్వారా జిల్లా కమిటీ చేసుకొని ఇలా ప్రభుత్వం ఇబ్బందులు పాలవుతారు. ఇలా మనం మన యాదవులు కూడా ఉన్నది గొర్రెల కాపుల సంఘం. మనం గొర్రెలు మేపుతాం. గొర్రెలు మేపుతున్న సందర్భంగా మనం పొద్దున లేస్తే ఆ గొర్రెలు మేపే వ్యక్తి పొద్దున లేస్తే సాయంత్రం దాకా గొర్రెల కుడియలు చేయాల్సింది. ఇలా ఎండనక వాననక చెట్టనక పుట్టనక రాయనక రప్పనక ఎండలు తిరుగుతాం, గుట్టలలో చెట్ల బండలలో తిరుగుతాం. పురుగో పూసో పాము పుడుతుంది మన వల్ల. ఇలా రాత్రి కూడా మందలు పెడతాం తోటలలో, రాత్రి కూడా కావాలి పడ్డారు మన గొర్రెల కాపరులు, పాము చనిపోతారు. చనిపోయిన సందర్భంగా మనకెందుకు ఇయ్యద్దు? 50 ఏళ్ళు నిన్న మనం పొద్దున్న లేచి తిరగగానే మొత్తం చెట్ల పుట్ట పుట్ల కొండ బండల కొండ తిరిగితే 40 ఏళ్ళు రాగానే మన గొర్రెల కాపరులు మోకాలు అవుతాయి. మరి గొర్రెల కాపరులు మోకాలైన మన యాదవ సోదరులు మనకు కూడా పెన్షన్ ఇవ్వాలన్నా వద్దా? గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చింది కదా, వాళ్ళేం పని చేసుకుంటారు? వాళ్ళ కుల వృత్తులు. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్, జై యాదవ్. మా యాదవ్ వల్ల అందరికీ మా యాదవుల అందరి కోసం, మా యాదవుల అందరి కోసం, ఒక్కరి కోసం, ఒక్కరి కోసం, ఒక్కరి కోసం, అందరి కోసం, అందరి కోసం. జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్.